ఝార్ఖండ్ మహారాష్ట్ర ఎన్నికల పోలింగ్ కోసం అన్ని ఏర్పాట్లు చేసింది Election Commission. ఇక మహారాష్ట్రలో 288 మంది అభ్యర్థులు తమ భవితవ్యాన్ని రేపు పరీక్షించుకోబోతున్నారు. ఇక ఝార్ఖండ్లో రెండో విడత 38 సభ్యులు తమ భవితని చూసుకోబోతున్నారు. ఇక మొత్తానికి ఇటు ఝార్ఖండ్లోను ఇటు మహారాష్ట్రలోను రెండు రాష్ట్రాల్లో ఎన్నికలకు సంబంధించి పోలింగ్కి సంబంధించిన కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఎక్కడ కూడా చిన్న అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలింగ్ కేంద్రాల వద్ద కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఝార్ఖండ్లో రెండవ విడత పోలింగ్ జరుగుతుంది కాబట్టి అక్కడ మొదటి విడత అయిపోయింది కాబట్టి రెండవ విడత కూడా మొదటి విడతలో తీసుకున్న జాగ్రత్తలే Election Commission తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక అక్కడ కూడా సాయంత్రం 6 గంటల వరకు కూడా పోలింగ్ కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఇక ప్రధానంగా మహారాష్ట్ర మీదే దృష్టి కేంద్రీకరించబడింది. అన్ని రాజకీయ పార్టీలు కూడా అక్కడే మోహరించే అవకాశం కనిపిస్తుంది. నువ్వా నేనా అంటూ కూడా ప్రధాన పార్టీలన్నీ కూడా అక్కడ తమ అభ్యర్థులను బరిలోకి దించిన సంగతి కూడా మనకు తెలిసిందే. తాజాగా తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఇటు తెలంగాణ నుంచి ఆంధ్ర నుంచి కూడా ప్రముఖ రాజకీయ నాయకులు మహారాష్ట్రలో క్యాంపెయిన్ చేసిన పరిస్థితి కూడా మనం చూసాం. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇటు AP deputy CM Pawan Kalyan కూడా ఉధృతంగా మహారాష్ట్రలో పర్యటించిన పరిస్థితి కూడా మనం చూసాం. ఇక ప్రధాన పోటీ ఏ పార్టీల మధ్య ఉంటుంది, ఏ పార్టీలు బయటపడతాయి, ఏ ఏ అభ్యర్థులు గెలుపొందుతారు అనే కోణంలో కూడా అనేక బెట్టింగ్లు కూడా జరుగుతున్న పరిస్థితి మనం చూసాం. రేపు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు, అంటే క్యూ లైన్లో 5 గంటల వరకు క్యూ లైన్లో ఉన్న వాళ్ళకి ఓ గంట ఎక్స్టెన్షన్ టైం ఇచ్చింది Election Commission. ఈ నేపథ్యంలోనే ఇక ఈసారి ఈమెయిల్ ద్వారా కూడా ఓటింగ్ వేసుకునే వెసులుబాటు కూడా కల్పించిన సందర్భం మనం చూసాం. మొత్తానికైతే మహారాష్ట్ర వ్యాప్తంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒకే విడతలో పోలింగ్ జరగబోతోంది. దాదాపు 288 స్థానాలకి ఒకేసారి కూడా ఈ పోలింగ్ జరగబోతుంది. ఎక్కడ కూడా ఏ చిన్న బూత్లో కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు కూడా పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసిన పరిస్థితి. పోలింగ్ బూత్లోకి ఎలాంటి సాంకేతిక పరికరాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా అనుమతించని పరిస్థితి. ప్రధానంగా సెల్ ఫోన్ని పోలింగ్ బూత్లోకి తీసుకువెళ్లకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అపరిచిత వ్యక్తులు ప్రతి బూత్ దగ్గర 144 సెక్షన్ ఏర్పాటు చేసిన పరిస్థితి. ఇక లోపల ప్రిసైడింగ్ రూమ్లో ఒక అధికారి దగ్గర మొత్తం అధికారాలను ఆయనకు ఉంటాయి. మొత్తం సీసీ కెమెరా పర్యవేక్షణలో ఈ ఓటింగ్ ఉంటుందని కూడా మహారాష్ట్ర పోలీసులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి చాలా అప్రమత్తంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజలు తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని కూడా Election Commission పిలుపునిచ్చిన నేపథ్యంలో మహారాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు అలర్ట్ అయ్యారు. అట్లాగే ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకునేందుకు కూడా రావాలని కూడా పిలుపునివ్వడంతో అక్కడ రాజకీయ నాయకులు కూడా ఎక్కువ ఓటింగ్ పర్సంటేజ్ నమోదైతే కనుక ఆ పార్టీలు బయటపడే అవకాశం ఉంది. కాబట్టి ఓటర్లందరినీ కూడా చైతన్యం తీసుకొచ్చేందుకే రాజకీయ పార్టీలు కూడా ప్రయత్నిస్తున్నాయి. చూడాలి, రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా పోలింగ్ కొనసాగుతుంటుంది. ఇక ఆ తర్వాత రేపు సాయంత్రం ఎగ్జిట్ పోల్స్ కూడా ఉంటాయి. 23వ తారీఖున ఇటు కౌంటింగ్ ఫలితాలు ఉంటాయి. కాబట్టి పరిస్థితి మాత్రం ఇటు ఝార్ఖండ్లో, మహారాష్ట్రలో కాస్త ఉత్కంఠగానే కొనసాగుతున్న సందర్భం కనిపిస్తోంది.